Hello guys, so నిన్న రిలీజ్ అయిన టాక్సిక్ గ్లింప్స్ చూసారా? సో బేసిక్గా గ్లింప్స్ ఎందుకు రిలీజ్ చేస్తారంటే వాళ్ళ వరల్డ్ సెటప్ ఎలా ఉండబోతుంది అని చెప్పేసి జనాలకు చూపించాలని చెప్పేసి గ్లింప్స్ రిలీజ్ చేస్తారు. సో ఇందులో నాకు ఫస్ట్ నచ్చింది ఏంటంటే విజువల్స్. విజువల్స్ స్పెక్టాక్యులర్ అని చెప్పొచ్చు. అంటే డీసెంట్గా ఉంది, బట్ నాకెందుకు చాలా బాగా అనిపించింది గ్లింప్స్ విజువల్స్. సో నెక్స్ట్ వచ్చేసి <clears throat> elevations. అసలు ఆ ఎలివేషన్స్ ఏంటి భయ్యా, అసలు లైక్ చాలా బాగా నచ్చింది ఎలివేషన్స్ ఏంటంటే. అండ్ సో టీజర్లో, I mean గ్లింప్స్లో నాకు ఇంకో నచ్చిన విషయం ఏంటంటే మ్యూజిక్. అసలు హాలీవుడ్ లెవెల్ మ్యూజిక్ అది అసలు. లైక్ ఆ మ్యూజిక్ వింటుంటేనే లైక్ ఎలివేషన్స్ లెక్కనే అనిపిస్తుంది నాకు ప్రతిదీ. సో ఆ setup, blocking was really excellent. So and ఇంకోటి, ఫైనల్గా ఇది డైరెక్ట్ చేసింది లేడీ డైరెక్టర్ అంట. అసలు ఆ గ్లింప్స్లో ఒక 5 to 6 seconds ఏదైతే ఉందో అసలు అది చూస్తుంటేనే ఓకే మేబీ మేల్ డైరెక్టర్ అని చెప్పేసి అనుకున్నాను. దాని తర్వాత తెలిసింది ఒక లేడీ డైరెక్టర్ అని చెప్పేసి అది డైరెక్ట్ చేసింది. చాలా గట్స్ ఉండాలి, hats off to her. So మొత్తానికి టీజర్ వాజ్ ఎక్సలెంట్. అసలు ఈ టీజర్తో, ఈ గ్లింప్స్తో హైప్స్ అసలు ఒక వేరే లెవెల్కి వెళ్ళిపోయినాయి అసలు. యష్ యాజ్ it ఈస్గా ఎక్సలెంట్ స్టైలిష్గా ఉన్నాడు. So yeah, this is my final analysis of Toxic glimpse. So మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ ఆ కామెంట్. Thank you.